రేపటి సంది మేము గుడ్డి కుక్కలమైపోతామా? మమ్మల్ని జ్వరం వచ్చో ఏ కచ్చో కడుపు నొచ్చో కాలు నొచ్చో మేము మంచం పడితే తిన్నవారటోళ్ళు ఎవరు, ఉన్నవారటోళ్ళు ఎవరు బిడ్డ? మా ప్రాణం పోతే కుక్క సావు బిడ్డ. బిడ్డ రూపం
నానా
నీ అత్తగారింటికి నువ్వు రాకపోతే సూదినవా వీర చక్రరాజు కమలాచి కుక్క సావు దచ్చిల్లు. వాళ్ళొక్క బిడ్డ వారేదని కుక్క దత్తే కూడవుతలేసినట్టు, కోడి దత్తే పెంట మీద వారేసినట్టు మా సావు చేయబోకే
నా బిడ్డ
ఓ బిడ్డ రూపమా రూపమా.
రూపమా నాయన నన్ను కన్న తండ్రి నానాయన నానా ఇవాడి రోజుల్లా నానాయన నేను అత్తగారి ఇంటికి నానాయనా నేను పోతంగా పోతంటే నానాయనా బాబు గిద గీత బురగతి నానాయనా నానా నేను అత్తగారింటికి కొత్తగా బయలుపోతంటే గిద గిద ఉరిగతి బిడ్డ అత్తగారింటికి పైలంగా బయలుదేరి పో బిడ్డ. నువ్వు అత్తగారింటి వేరాక బిడ్డ ఏ పండుగలే పాపాలు రాకుండానే బిడ్డ. నా మీరు తెచ్చిన నాడు మీరు తెచ్చిన నాడు గానాడు ఇక ధర్మంగా నానా నువ్వు దానం చేయమంటివా ఇక సావన్న మాట నీ నోటికే తెలియదు. బాబు నువ్వు చచ్చిపోతే మీరు చచ్చిపోతే నాకు ఇవ్వాలన్నారు నానా, నేను ఎవరు లేని మీరున్నారా ఆడి పిల్లలేవా, నేను అపారాలను నానా. ఇక ఎవరుండే పడిగే నేను ఎవరింటికి పోదా, నా తోడ బిడ్డిరని నాకు అన్నలేదమ్మని ఏటోడో గుడ్డోడో నాకు తోడ పుట్టినని నాకు అన్నదమ్ములుంటే నాకు అన్నలున్నారా, నాకు తమ్ముళ్ళున్నారా, నేనద్దునానా, అయ్యో నేనద్దునాను, నాకు అంత దిక్కు లేదు, నేను తల్లికొక బిడ్డనా, ఆ నేను ఉన్నానా, ఇక మీరు చచ్చిపోతే నాకు ఇవ్వాలుండే పడిగా నేను ఎవరింటికి పోదా, నీ తోడబుట్టి నల్లి ఊరి
మీ తోడ పుట్టిన మీకు అన్నో తమ్ముడో ఉంటే నాకు పెద్ద బాబులున్నారని పోదునా, నాకు చిన్న బాబులున్నారని వాళ్ళ పంటి పోదునా నాన్న. అయ్యో ఏ పండుగ నాడు ఈ అమ్మగారు ఇల్లా ఆదికి రాకుండా
ఏ పండుగ అడిగేలాగున్నా
ఆడి పిల్లల కక్కలాలా ఏడాదికి 12 పండుగల్లా గా బాలల కత్తది బతుకమ్మ పండుగ. గా బతుకమ్మ పండుగ నాడు నానో అవ్వయ్య ఉన్నోళ్ళంతా అమ్మగారింటికి పోతాంటే అవ్వలేరుగా బిడ్డలు, బాబు లేరుగా పిల్లలు. ఓ నానా నువ్వు ఈ దొవ్వనత్తవా నాను, ఓ నాయనా నువ్వు ఆ దొవ్వనత్తవని ఆడి పిల్లలు అవ్వయ్య బాట చూస్తారా నానా. ఈ అత్తవన్న మాట నోటికెట్లా వచ్చే నీకు న్యాయము కాదు, నీకు జయము కాదు.
రావన్నమాట నోటికెళ్ళావంటే నీకు న్యాయము కాదు, నీకు జయము కాదు.
ఆడి పిల్లలు ఏం కోరుకుంటారు? నా అవ్వ లేకున్నా నా నాయన లేకున్నా నా తోడ నాకొక్క ఉండాలి, నా తోడ నాకొక్క తమ్ముడు ఉండాలి అనుకుంటారు. ఎందుకొరకంటే అవ్వరాలా అన్నదమ్ములు చీరలు పెడతారు ఏ బిడ్డలు చదవడబోరు, అన్నదమ్ములు సొమ్ములు పెడతారు ఏ బిడ్డలు కోరుకోరు. అన్నదమ్ముల బలగా వింటే పండుగ పబ్బారా ఏడాది కోరాడు రాకిట్ల పండుగ నాడు నా అన్నదమ్ములు ఉండరని ఆడిపిల్లలు ఎగబోతుకోని అమ్మగారి ఇంటికత్తే నా తోడ ఉంటే అన్నదమ్ములు చీరలు పెట్టినా నా అన్నలే అంటారు. ఏమి లేకపోతే వంగి కాళ్ళు వంగి సాగన్నాడు గా బిడ్డనుకుంటది. నా అన్న నాకేం పెట్టకుండా మంచిది, నా అన్నదమ్ములు నాకేం పోయకుండా మంచిది, నాకు అన్నలున్నదాలు వాసున్నదాలు పెట్టి పోయకుండా 10 మందిల పేరున్నదాలంటారే అవ్వా. నాకు అన్నాలున్నదారా అయ్యో అదున్నదారా అయ్యో పెట్టి పోయకుండా నాకు 10 మందిలో నాకు అయ్యో పేరున్నదాలని అమ్మ గొప్ప చెప్పుకుంటాది.
వెళ్ళిపోయాకున్నా 10 మందిని నాకు పేరున్నదాలని పోకుంటారా?
ఆడి పిల్లలకు అవ్వయ్య వింటే ఆడి పిల్లలు సరాతు గిట్టి కదరు. అదే అవ్వయ్య రాజుల ప్రాణం పోతే అన్నదమ్ముల బలగ వింటే గా అన్నదమ్ములు మంచోళ్ళైతే ఆడి అమ్మగారింటికి వస్తారు. అదే అన్నదమ్ములు మంచోళ్ళయి వదినల్లో మరదల్లో మాట్లాడకపోతే ఆడవిల్లే నా అవ్వయ్య తెచ్చిన కాదు నా వదినల్లు మాట్లాడతలేరు, నా మరదళ్ళు నా తోడి మాట్లాడతలేరు బిడ్డ. ఇక చెల్లల్లా చెలకల్లా బిడ్డ ఓ నానా
బిడ్డ
ఆ పిల్లల బిడ్డ ఓ వరాలా,
పిల్లల చిలకల బిడ్డ ఓ నారా.
అయ్యా గర్ర గర్ర తోడి బిడ్డ ఓ గలాలా,
అయ్యో కర్రకర్ర జోడి బిడ్డ ఓ నారా.
అయ్యో ననగన్న వరవే నావా,
నరగల్లరాయవరావే
ననగన్న నాయనరారా ఓ నానా,
నరగల్లరాయనరారా ఓ నారా.
నేను అడవిలోనున్నానయ్యా ఓ నానా,
అడవిలనన్ననయ్యా ఓ నారా.
నేను అపరాధనున్నానయ్యా ఓ నానా,
అపరాధనన్ననయ్యా ఓ నారా.
ఊరి నాయనో నానా, ఏల వినదచ్చిన కాచి నా వరి నన్ను మాట్లాడదేనే అడవిలో అత్తగారింటి కాడ కుమిలిపోతాంటే అమ్మగారింటి కాడ ఇంటి పక్క పొట్టోళ్ళు ఇంటి కాడ పండుగ అయితే పండుగ మంది లావు బిడ్డల గేరు పడితే ఆడవిల్లు అనుకుంటది. నా అమ్మగారింటి పోకుండా ఇంటి పక్క పొట్టోళ్ళు ఇంటికి పోతా, నా అమ్మగారి బలగాన్ని చూసుకుంటాను అడవిలో లేకపోతుకొని అమ్మగారింటికి అయితే తోడబుట్టి అన్నో తమ్ముడో ఎదురుగా ఉరికాచి, ఓ సెల్లరా నేను నా ఇంటికి తీసుకపోతానంటే సెల్లా, నీ వదిన నిన్నేదన్నా మాట అంటే సెల్లరా నువ్వు నా ఇంటికి రాకుండా మంచిదే, నీ కొడుకులకు నీ బిడ్డలకు ఏమన్నా కొనుక్కపో సెల్లని ఓ 100 రూపాయలు చేతిలో పెడితే ఆడి అనుకుంటది. నా అన్న నాకొక 100 ఇచ్చిండని అవ్వా, ఆ 100కు ఇంకొక 100 కలుపుకొని అందమైన చీర కొనుక్కొని నా అన్న నాకు చీరలు పెట్టిండు, నా అన్న నాకు చీర పెట్టని 10 మందిలో గొప్ప చెప్పుకుంటాడా. నాకు గట్లాంటి బలగమ్ము నానా ఓ నానా,
నాకు గట్టని బలిగమ్మినారా ఓ నారా.
మనకు బలగమన్నా లేకపాయే ఓ నానా
బలిగమన్నలేకపాయే ఓ నారా.
నాయనా, తావన్న మాట నీ నోటికి రానియకురా. ఇప్పటికప్పటికన్నారు పుట్టిన మానవుడు సావగా తప్పది, వెయ్యేళ్ళున్న వేరు తప్పది, నూరేళ్ళున్న సావు తప్పది. ఏ మానవులకైనా తిరువంతరం ననవంతరం దరిద్రం వెలగాలం సావు నగది బతుకుతారన్నారే అవా. బాబు సావన్న మాట మీ నోటికి రానియకుర్రా. ఒకవేళ బాబు మా నేను అత్తగారింటి వినాక మీరు సాధన సాధగాక మంచు కుక్కిల పడితే నువ్వు కాకితోడి కవరి చేస్తే నా అత్త మామ కాళ్ళ మొక్కి భర్తను తీసుకొని నీ ఇంటికి నేను కదరా, నేను నా ఇంటికి తీసుకుపోయినానా నాయనో నానా.
పుట్టల పురుగోల నిన్ను దాదుకుంటానన్నదే. బాధపడకని అవ్వయ్యకు తీర చెప్పానా ఓ అమ్మలారా.
అందరి కళ్ళ మీద కళ్ళ మీద ఎత్తడమ్మా. ఐదుగురి మావాల మావాల వేడిగత్తడు. ఐదుగురి మామలు పంచ పాండవులు ధర్మరాజు భీముడు అర్జున నకుల సహదేవుడు భర్తగా నిలబడ్డారయ్యా. ఇప్పటికప్పటికంటారు ఆడిదాన్ని కన్నా అవ్వయ్యకెన్నడుకున్నా వేదన పెద్దది. చేతులు పెడితే భ్రమలుంటాయో ఉండయో, నా బిడ్డల వల్ల కాళ్ళు మొక్కితరనుకున్నాడు గానాడు వీర చక్రరాజు. మరి ధర్మరాజు నిలబడితే, ఓ బావా ధర్మరాజా, మా పేరు తీసి మీ మెడలకేస్తాను, మా బిడ్డ కాదు ఈ కాడికి వెళ్ళి మీ బిడ్డ. ఎంత కోపం వచ్చినా కళ్ళల్ల కోపాన్ని కడుపులో మింగి మా బిడ్డను చూడండి మీరు. దానికెళ్ళి రెండో వాడు భీముడు బావా, అక్కడ భీముడు ఉన్నకాడికి ఇస్తుండా మనిషి. బావా భీమసేన,
బామ్మర్ది
ఒక మాటనయ్యా, ఎందుకంటే నువ్వు ఎంతో బలశాలివి, నువ్వు బండెడు కుడువులు నీ బకాసురుని పానం తీసిన వాడు. నీవంటే ఏడు లోకముల ఎంతో మందికి బలవంతుని అంటే వాయుపుత్రుడు. నా బిడ్డ తెలిసో తెలియక ఏదైనా తప్పు చేస్తే మా ఎంత నా కడుపులో ఎంత ధైర్యించుకోడు, మావంటే ఇప్పటికప్పటి కన్న తండ్రి కన్నా గొప్పవాడు అని అప్పుడు భీముని చేతులు పెట్టి బదిలాడి అర్జున నకుల సహదేవుడు మరి ఆ కడమ మామల ఇంత చేతులు పెట్టి అల్లుని వేడి కన్నా అల్లుని వేడి కన్నా మా అల్లుని మూతి ఉడత మూతోలైంది.
ఏం చేయాలి, తిరిగి తిరిగి ఇట్లా అవుతాను.
అల్లడా బాలరాజా నా అల్లుడా, ఎన్ని బస్సులు తిరుగుతావు నా అల్లుడా, అల్లుడా రా బాలరాజా.
చెప్పాలి.
ఎలా చూసిన బ్రహ్మానందం అవ్వ కనబడతాడు. నా బిడ్డని భార్య ఇప్పటికప్పటికంటారు. పుయ్యక పుయ్యక పూతలు రెండు, పుట్టిన ఇల్లు మన చేతిని బుద్ధి జ్ఞానం, కాయక కాయక కాతలు రెండు అనగా కన్నవారి తోమ మరిపించేది కంట్ల కనిపాపలు. నీ పాపలు మంచి కాకపోతే నా బిడ్డకి ఎప్పటికి అవ్వాలి కత్తడు, అయ్యాలి కత్తడు. అగో భార్య అంటే మూడు వరుసలు. కంచం ఇచ్చినప్పుడు కన్న తల్లి, ఈ పురాతినప్పుడు తొడబుట్టిన చెల్లె ప్రాపానికి ఒక్క గడియ భార్య అని భ్రమించుకోవయ్యా.
బిడ్డ చేసినాడు చేసినాడు.
మా ఎందుకు ఏడతావు?
ఓ అరే ఆడదాన్ని నువ్వు ఎవడైనా ఎడవడా?
వాళ్ళు ఏ ఒక తీసుకుపెడతాను, కొంకిచ్చి కలవలుతానా, గొడ్డలు ఇచ్చి కట్టెలు వదులుతానా?
ఏమో బిడ్డ తోలుతో కాదు.
ఎవరు పోయ్యా కలువ వదులుడు, పత్తి కలువసుడు, వరి కలుసుడు, నాటేవుడు గట్టన పనులు నేను చెయ్య.
ఏం చేస్తావు?
నేను ఏంది ఎండగోడు కుచ్చుకున్నాయి.
ఏం చేస్తావు?
ఎందుకు ఎరికైనా ఎండవే అక్కలాల మీలక మాగా ఐదో పదో సంపాదించ అనిపిస్తుంది, కూలి పోవాలనిపిస్తుంది. అవ్వ కూలికి ఎందుకు పోనరికైనా? My glamour is beautiful అంటే my glamour is beautiful.
ఏంటిది
ఎండకి is coming అయినాకో సన్నికిరణాలు టచింగ్ గ్లామర్ డ్యామేజ్.
నానా బిడ్డ పైన అయ్యా.
ఏదో.
కానీ
కానీ ఒక ముచ్చట, ఇప్పుడు మా బాబు పెడతాను, మా అమ్మ పెడతా అంటే నాకు బాధ అనిపించింది. ఇక వాళ్ళు వదిలిపెడతాను, నాకు బాధ అనిపించింది, పెడతానా మరి నువ్వు గోడ దాడికి పోయి అని పెడతాను, నీకేముట్టింది?
అరే నీకేమున్నాయి కానీ అన్ని మీ అయ్యకే ఉన్నది కానీ నాకు లేదా? నాకు ఒక అంత నామంది నాకు లేదా?
ఎందుకు
అరే 12-16 ఏళ్ళు తాగినా నీ అవ్వయ్యకి ఇంత ఎత్తున్నది. ఇప్పటి నుంచి 84 ఏళ్ళు తాగినా నాకెంత ఎత్తున్నా అన్న కడపరా.
చూడు రావా ఓరా మరి సాధారణ నీకు పిల్లలు చెప్పు
అరే అటో ఇటో 3 దాకా ఎలా ఇస్తాయా?
అంతేనా?
ఓరి వారి 3 గంటలకు ఎవరికి ఇస్తావు? మధ్యలో రాజుకి పెన్నం లేదు. అరవై తిరుగుతాను బిడ్డ ఊరు మీద దేవుడి కోయిలా,
బామ్మరిగా
ఇద్దరు బాబా మనం
మా
దేవుడి కోయిలా మళ్ళీ ఇలా వరుస కూడా వరిసింది.
లేదు.
రామన రాజ మనం వెళ్ళి పోదామని భార్య భర్తల బయలుదేరమంటారా? ఓ బాబా,
ఏ మర్దలా
ఓ బాబా, బాబా ఆ గాజి పండుగ అక్కడ
కాశీ పండుగ అప్పులుండే తప్పులుండే అక్కనే తలలునే మర్దల మాణిక్యమా, అక్కనే తలలునే మర్దల మాణిక్యమా,
అప్పులుడే సప్పులుడే అక్కడ బాబాయ్ బంగారుడా,
తలలునే మర్దల మాణిక్యమా, అక్కనే తలలునే మర్దల మాణిక్యమా,
అప్పులుడే సప్పులుడే అక్కడ బాబాయ్ బంగారుడా, అక్కడ బాబాయ్ బంగారుడా.
నీ అక్క మీద మనసు లేదు, నిన్ను ఎత్తుకుంటేనే మర్దల మాణిక్యమా, నిన్ను ఉంచుకుంటేనే మర్దల మాణిక్యమా.
అబ్బా ఈ పోటుగాడు బాబా నువ్వు నన్ను ఎత్తుకుంటే అక్క పోకుంటుందా బాబాయ్ బంగారుడా, నిన్ను వంగ పెట్టి కూతురా బాబాయ్ బంగారుడా.
ఎల్లిపాయ జడాలకు ఎర్ర దుస్తులెందుకే మరదల మాణిక్యమా, ఎర్ర దుస్తులెందుకే మరదల మాణిక్యమా.
నీ వాలిపోయిన దెబ్బలకు ఇట్టుంటే మేము దెబ్బలు, నీ వాలిపోయిన దెబ్బలకు దాని పని ఎందుకో అవయ బంగారు, దాని పని ఎందుకో అవయ బంగారు.
అవు నీ సన్నారి నడుమోకు పట్టు తీరే ఎందుకే మరదల మాణిక్యమా, పట్టు తీరే ఎందుకే మరదల మాణిక్యమా.
ఓ బావా,
ఏ మరదలా మరదలా
బావగారు, నీ పేలిపోయిన ముఖానికి అయ్యో కోరడు, నీ పేలిపోయిన ముఖానికి వేరలవ్లి ఎందుకో బావయ్య బంగారుడా, వేరలవ్లి ఎందుకో బావయ్య బంగారుడా. నీ పేలిపోయిన ముఖానికి వేరలవ్లి బావయ్య బంగారుడా, వేరలవ్లి ఎందుకో బావయ్య బంగారుడా.
లొల్లి ఎందుకా నీ లొల్లి మీద బంధువయ్యా అక్కను తోలిత్తరే మరదల మాణిక్యమా, అక్కను తోలిత్తరే మరదల మాణిక్యమా.
ఆ గట్ల అంటే అయిపోనా ముందుగాల కంటలో ఓ బావా, ఈ మాట ముందు కంటే గింతలొల్లి ఉండునా బాబయ్య బంగారుడా, నేను ఒట్టుత్తా పోతున్నా.
ఏ మరదలా కొట్టురాంటావు కొట్టురాంటావు.
కొడితే బతావురా బక్కడా.
ఏం చేస్తావు?
చూడు మా మహిళా సంఘం గుంపు గుంపే కూర్చొని.
ఏం చేస్తారే నీ మహిళా సంఘం? మీ మహిళా సంఘం ఏం చేస్తారే?
మా మహిళా సంఘం పుట్టిందే మీ మొగల మహిళ తీసేందుకు.
అబ్బో
అరే గట్ట పెద్ద తప్పు చేత కొడితే వాడద్దు, తప్పు చేయకుండా కొడుతుకుంటారా లేదా? గట్టిగా మాట్లాడు, ఏం కాదు, పనులు చూసిపోతే ఏంది మాట్లాడాలి, ఊరుకుంటారా? అరే తప్పు చేస్తే కొట్టినా వాడతారు, సంపద ఊరుకుంటారు అనుకోని చిన్న
అవు అప్పుడు రంపాలారాజు భార్య నీళ్ళు వాళ్ళు ఎడవత్తా ఉన్నారమ్మా రామరామా, మా ఎడవత్తా ఉన్నారమ్మా రామారామా. ఢిల్లీ పట్టం రాజధాని అదొక రాజధాని చూసినా ఊరు బంద్ కచ్చారు. కన్న తల్లి నాగవెల్లి రాంది ఎందుకు ఊళ్ళకి రాని రాని లక్కకాలమాలు కట్టినారు వాళ్ళు. నాగవెల్లి రాంది నా కొడుకు నా కోడలు ఇల్లు నింపుకోదాని చూసినా ఐదుగురు తల్లు నాకు కోరమాలు కట్టి ఇద్దరు భార్య భర్తలు రానారు ఎటుగా తన మాలు వేడి కట్టినారు. ఇద్దరు భార్య భర్తలు రకరకాల వాళ్ళు దిగులు మాలయ్యారమ్మా.
కొడుకులు కోడళ్ళు ఉండాలని చేసిండు. నాగవెల్లి కాక ముందుకు కొడుకులు కోడళ్ళు ఎట్ట నింపుకున్నాం. మంచైన లోకం ఆడుకుందరు, చెడైన లోకం ఆడుకుందరు. నాగవెల్లి కాక ముందు ఇల్లు నింపుకుంటే మంచి అవును, చెడే అవును. తన మానానికి బట్ట కట్టి లోకమానానికి సంసారం చేసింది గొప్ప అంటే మెప్పించుకోవాలి, తింటే అరిగించుకోవాలి. కడుపుల కసరు చూసి కొవ్వనుకోవద్దు, వాపును చూసి మనిషి మరి బలుపు అనుకోవద్దు. అరే రే, ఎంత తెలిసినా మనిషికి ఒక్కడి తెలియదు, అన్ని తెలిస్తే ఒక్కడి తెలియదు. అన్ని తెలిసినోనికి భగవంతుడు అన్న వెళ్ళనీయడు. నాగవెళ్ళి కాకముందు దబ్బున ఇల్లు నింపుకుంటే మంచి అవును, చెడు అవును. మంచి అయితే మంచి అంటారు, చెడు అయితే ఆగిందా వాడు వాన అంబాయం పాడవాడు అంటారు. లక్క కోరల మాల మీద కొడుకును కోడలను ఉండవాలి చేసి వెనకడ రాజులు రాజు ఓను కట్టుకున్నది విశ్రాంతి అంటే రాసభవనం. అగో లక్క కూరల మాలు మాల మీద కొడుక రంపాల రాజ కొడల రూపవతి వండిన సద్ది పంపిస్తాం. 4 రోజులు ఇక్కడ తల దాచుకొని లక్క కూరల మాల మీద కొడుకును కొడళ్ళు ఉండమని మరి ఇంత ఉండవాలి చేసి తెల్లారి ఎంత రోజులు అగో నాగవెల్లికి కొడుకు ఎంత అలంకరణ చేస్తాను. అగో మరి అస్తనీపురి భర్త మేము ఇక్కడ మేము ఎవరికి అన్నం పెట్టపోతే వరకు ఇప్పుడు ఏ పోతే పదుగురికి మీ అన్నం పెట్టపోతే నలుగురి కొడుకుల కంటే కాదు, నలుగురి కొడుకుల కంటే రణరంగ యుద్ధముల కొడుకులు మరణించిపోయా వాళ్ళ పెళ్లిలు అయిపోతే పదుగురికి అన్నం పెట్టి అన్నదాత అనిపించుకోపోతే పండగ నాడు భార్య భర్తలు కుండ నిండా అండుకొని కుక్కోలేదు గొప్ప కాదు. పదుగురికి అన్నం పెట్టింది పండుగ నాడు మరి పండుగ ఎంతో శృంగారం. ఏ పండుగ ఏ పోతిమి పదుగురికి అన్నం పెట్టపోతే నాగవెళ్ళైనా ఘనంగా ఎత్తాం అని అస్తినీపురి పట్టం వెన్నీళ్ళ బుగ్గలు చిన్న వైకుంఠం ఎట్లా ఉంటుందో అట్ట చూడు ఆ పంచ పాండవులు కొడుకు నాగవెల్లికి వీధి వీధికి గల్లి గల్లికి ఎంతో చక్కదనంగా అలంకరణ దించుతాను. అస్తినీపురి పట్టంలో పగలు చూస్తే రాత్రి, రాత్రి చూస్తే పగలు కూడా కనబడుతుంది. వెన్నీళ్ళ బుగ్గలేసినప్పుడు ఎప్పుడు చూసినా అంత కళకాంతి కొడుతాను. అస్తినీపురి పట్టం అట్ట అలంకరణ ఏరి ఇక్కడ పంచ పాండవులు తెల్లారితే కొడుకు నాగవెళ్ళని అన్ని తీర్ల చదువుకొని ఇక్కడ సంగతి ఇక్కడ ఉండంగా ఇంద్రలోకముల కాదు నాకు ఇంద్రలోకముల ఇంద్రుడు సభ పెట్టిండు. నందన కుందన గాలిదేవుడు గంభీరుడు అగ్గిదేవుడు వాయుదేవుడు వశిష్ఠి వాల్మీకి గైడి గంధడు కుచి కుబేరు మునులు మును బుంగవులు గంధరు దేవాన దేవతలు సభ చేసి కూర్చున్నారు. అయ్యా దేవతలారా,
అయ్యా పండుగని పిలిపించినావు, ఈరోజు సభ పెట్టావు. సభ కాడ ఎందుకంటే నాట్యం ఉండాలి, నవ్వులు ఉండాలి, తుల్లుడు ఉండాలి, ఏడుసులు ఉండాలి. అన్నుంటే కొద్దిగా సుఖభాగ్యాలు మొత్తం పోతాయి అంటారు. బాధతోనే వచ్చిన వాళ్ళు చూస్తారు, కొద్దిగా సంబరంతో ఉంటే నవ్విస్తే కొద్దిగా బాధ అన్నది దూరం అవుతుంది, దుఃఖం దూరం అవుతుంది.
దూరం అవుతుంది.
అయ్యా ఏదైనా ఏడుపు ముఖాలు ఉన్నాయి, కొద్దిగా నవ్వు ముఖాలు రావాలంటే అప్సరసలను తీసుకురావాలి, ఆట ఆడి అన్నయ్యా.
10 మంది ఓ 10 మందిలో పడి శృంగారం, ఒంటరిగా తిండి శృంగారం. బిడ్డ 10 మంది ఎంత నా మాట పాటి, ఒక్కల మాట ఒకటి.
అవును అవును
ఇక్కడ 10 మంది ఉంటారు ఈ పండగ.
అవును.
మరి ఇలా 10 మంది లేని పండగ చేస్తామా? సరే బిడ్డ, మరి ఎంత చూడు ఇక్కడ దేవతలు ఆడిచ్చి పాడియాలంటే ఇంద్రలోకముల చూడు మనం ఉన్నాం. అవో దేవలోకముల దేవేంద్రుని బిడ్డలు ఊర్వశి మేనక తిలోత్తమ నాగిని పద్మిని అందరికన్నా చిన్నది రమ్మా. ఇప్పుడే వాళ్ళని పిలిపించి బిడ్డ ఇంద్రలోకంలో ఇంద్రసభ ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసి వాళ్ళు ఎంతో చక్కదనంగా ఆడమంట పాడమంట. ఆటకు 5,000 పాటకు 10,000 వేల మంచిది. ఇక ఆగురి బిడ్డని దేవతలు అక్కడ ఆపి గట్టు మీద ఉన్న గండు రామచిలుకలు విడిచి చిలుక విడలో పరవానేసి ఓ రామాజీలుకో రామాజీలుగా ఓ రామాజీలుగా ఓ రామాజీలుకో రామాజీలుగా పచ్చాని రెక్కలకు పైడి వదిలిస్తున్నా ఓ రామాజీలుగా ఓ రామాజీలుకో రామాజీలుగా బుజ్జారి కళ్ళకు గజ్జలే పిస్తునే ఓ రామాజీలుగా జమ్ము జమ్మున చిలకారేసింది చిలకారమన్నా రెప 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 రెప్పలు వచ్చింది చిలకారమన్నా గగనమందు ఎగరావట్టేరా రామన్నారమన్నా జై అమరాల మీద చూడు చిలక రామన్న రాంగ రాంగ అమరలోకం అద్దాలమాలు అద్దాలమాలు కట్టాలే రామన్నారమం. అమరలోకం అద్దాల మాలకచ్చి ఊర్వశి మేనక తిలోత్తముని నాగిని పద్మిని అందరికన్నా చిన్నది రంభ. ఆ పర్వాన్ని వదిలిపెడతాను.
ఆ పర్వాలు వదిలిపెట్టినప్పుడు ఎవరో కళ్ళ కాదమ్మా. నేను తిలోత్తమ వీళ్ళు అక్కయ్యలా చూసిన ఓ చెల్లె, నాకు వచ్చింది పచ్చని పిట్ట పట్టుకో.
పచ్చని పిట్ట వచ్చిందనే
ఆ పచ్చని పిట్ట నాకు ఉత్తరం పట్టుకొచ్చి నీకు వచ్చిందా?
నాకు కూడా వచ్చిందే.
నీకేమొచ్చిందే?
నీకేం వచ్చిందే?
నువ్వేం పట్టుకునేంటి? ఉత్తరం.
ఉత్తరం.
అవు. ఇగో ఇంద్రుల కాడట ఇంద్రుడు సభ పెట్టినాడు. సభ కాడ మన నాట్యం చేయన్నాడ. మన ఆట ఆడాలి, పాట పాడాలి.
నీకేం వచ్చిందే?
నీకేమొచ్చింది?
నాకు కూడా గదే వచ్చింది.
ఏమొచ్చింది
అదే ఆట ఆడాలి, పాట పాడాలి. ఇందులో కూడా మా ఇంట్లో సభ పెట్టిందట. అడిగి రమ్మని భద్రావు చేసిర్రు.
చెల్లె?
పో బావే.
గట్ల మనం పోతాం. ఇప్పుడు మనం డొక్కు బండ్లు అయినాం, చెడిపోయిన వాళ్ళ చెట్టు అయింది.
అయిపోయింది.
మన వయసు నేను ఉన్నప్పుడు మంచి మంచి ఆట ఆడినాం, మంచి మంచి వాళ్ళతో పాట పాడినాం.
పాట పాడినాం,
మనం చూసి ఒక్కొక్కరు 500 నోట్లు, 2000 రూపాయల నోట్లు ఎగిరేసేది. ఒక్కొక్కరు 500 రూపాయల నోట్లు, 800 రూపాయల నోట్లు ఇక ఎగిరే సమ్మాయి.
ఎగిరేసేది.